కలకత్తాలోని జూనియర్ డాక్టర్ మౌమితాపై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ మంగళవారం నాడు బన్నీ గౌడ్ వెంకీ ఆధ్వర్యంలో వనస్థలిపురం సుష్మా థియేటర్ నుండి రెడ్ ట్యాంక్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి సంఘీభావంగా మోరిశెట్టి సంతోష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ అత్యాచారం చాలా భయానకమని, దీన్ని బట్టి చూస్తే సమాజంలో మహిళలకు భద్రత లేదని తెలుస్తుంది. ఆ రాష్ట్ర సీఎం మమతా బెనర్జీ ఈ విషయంలో విఫలమైందని, ఒక ముఖ్యమంత్రిగా హోంమంత్రిగా ఉండి కూడా ఇప్పటి వరకు దోషిని పట్టుకోకుండా కాలయాపన చేస్తూ కేంద్రాన్ని ప్రశ్నించడం సిగ్గుచేటని మండిపడ్డారు. వెంటనే దోషిని పట్టుకుని శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిణామాలను చూస్తుంటే చాలా భయానకమైన పరిస్థితిలో ఉన్నాము. మరి మహిళలకు ఈ సమాజంలో ఎలాంటి సెక్యూరిటీ ఉందని ఈరోజు నేను అడుగుతున్నాను. మరి కోల్కతాలో జరిగినటువంటి సంఘటన, మరి ఆ అమ్మాయి భరించినటువంటి బాధను చూస్తుంటే మరి మనసు అనేది చాలా బాధాకరమైనటువంటి అనిపిస్తుంది. మరి అదేవిధంగా ఒక మమతా బెనర్జీ సీఎం అయి ఉండి కూడా, మరి ఒక మహిళగా ఉండి కూడా ఇంకో మహిళకు న్యాయం చేయలేని స్థానంలో ఉంది. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఆమె క్వశ్చన్ చేయడం అనేది కూడా హాస్యాస్పదంగా నడుస్తుంది. ఎందుకనగా మరి ఒక ముఖ్యమంత్రిమే కాదు, ఆమె హెల్త్ మినిస్టర్ కూడా అదే స్థానంలో ఉండి కూడా, మరి ఒక హోమ్ మినిస్టర్ కూడా ఆమె ఉండడము, ఉండి కూడా తను కేంద్ర ప్రభుత్వం మీద నిందలేయడం అనేది హాస్యాస్పదంగా కాకుండా, మరి ఒక మహిళకు అన్యాయాన్ని వ్యతిరేకించకుండా, జరిగినటువంటి అన్యాయాన్ని వ్యతిరేకించకుండా మరి తను కాలక్షేపం చేయడాన్ని మరి యొక్క ఎంతమంది మహిళలకు ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మరి ఈరోజు మేము ఈ సంఘీభావాన్ని తెలియజేస్తూ ఆ అమ్మాయికి మనశ్శాంతి అనేది కలగాలని కోరుకుంటున్నాము.